నమస్తే, welcome to ISM TV. ఎట్టకేలకు priyanka gandhi ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేస్తూ తెర వెనుక మంత్రాంగం నడిపిన ఆమె తొలిసారిగా ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. wayanad MP స్థానానికి ఆమెను ఎంపిక చేస్తూ ఏఐసిసి నిర్ణయించింది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో congress అగ్రనేత rahul gandhi వయనాడ్, rae bareli నుంచి పోటీ చేసి రెండు స్థానాల్లో విజయం అందుకున్నారు. అయితే ఆయన ఏ స్థానాన్ని వదులుకోవాలనే అంశంపై ఎడతెగని చర్చల తర్వాత congress అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చింది. రాహుల్ వయనాడ్ వదులుకోవాలని తీర్మానించారు. దీంతో అక్కడి నుంచి priyanka gandhi బరిలో దిగనున్నారు. మొదట రాహుల్ rae bareli ని వదులుకుంటే ఆ స్థానం నుంచి priyanka gandhi వాద్రా పోటీలో ఉంటారనే ప్రచారం సాగింది. వాస్తవానికి rae bareli లో ఇందిరాగాంధీ, sonia gandhi తర్వాత priyanka gandhi బరిలో ఉంటారనే ప్రచారం జరిగింది. అయితే వయనాడ్లో రాహుల్ విజయాన్ని ముందుగా విశ్వసించని congress అధిష్టానం rae bareli నుంచి బరిలో దించారు. అయితే అనూహ్యంగా రెండు స్థానాల్లో రాహుల్ విజయాన్ని అందుకున్నారు. ఈ సమయంలో ఏ స్థానాన్ని రాహుల్ వదులుకుంటారనే దానిపై పార్టీ అధిష్టానం గత కొన్ని రోజులుగా చర్చోపచర్చలు సాగించింది. చివరకు వయనాడ్ను వదిలిపెట్టాలని నిర్ణయించారు. ఆ స్థానంలో ప్రియాంకను బరిలోకి దించాలని తీర్మానించారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో కేరళలో congress పార్టీ క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. అక్కడ రెండు స్థానాలు మినహా అన్నిట్లో congress కూటమి విజయబావుటా ఎగరవేసింది. దీంతో అక్కడి విజయంపై ధీమాగా ఉన్న ఆ పార్టీ వయనాడ్ నుంచే ప్రియాంకను బరిలోకి దించాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధికారికంగా ప్రకటించారు.